నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
దేవాత్మజయో దీనదయాలు పావనాత్మ మము బ్రోచితహో. దేవాత్మజయో దీనదయాలు పావనాత్మ మము బ్రోచితహో. నీవే గదమా నిజ రక్షణకై, నీవే గదమా నిజ రక్షణకై జీవమీయదర దేరితహో. దేవాత్మజయో దీనదయాలు పావనాత్మ మము బ్రోచితహో. సుగుణాత్ములలో సుగుణము నీవే, నిగమములెరుగని నీతివహో. సుగుణాత్ములలో సుగుణము నీవే, నిగమములెరుగని నీతివహో. సుజనాత్ములకిల సుజ్ఞానాత్మవు, సుజనాత్ములకిల సుజ్ఞానాత్మవు సవినయ భక్తికి సారమహో. దేవాత్మజయో దీనదయాలు పావనాత్మ మము బ్రోచితహో. పేదలలో నిరుపేదవు నీవే, సాధులలో ఘన సాధువహో.
పేదలలో నిరుపేదవు నీవే, సాధులలో ఘన సాధువహో. మోదమలరమా ముక్తిని గూర్చిన, మోదమలరమా ముక్తిని గూర్చిన సాధు పేద జన సోదరహో. దేవాత్మజయో దీనదయాలు పావనాత్మమము బ్రోచితహో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆశీర్వాదకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు ప్రతిదినము ధ్యానం చేస్తుండగా, దేవుడు మనతో ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతుండగా, మన వ్యక్తిగత జీవిత అంశాలకు ఆయన వాక్యము సరిపోల్చబడుతుండగా రండి ఆలకిద్దాం, ఆనందిద్దాం, ఆ దేవదేవునితో సంభాషిద్దాం. అంత మాత్రమే కాకుండా ఆ దేవుడు మనకు తోడుగా ఉండాలని కోరుకుంటూ ఆయన సహాయాన్ని అర్థిద్దాం. దావీదుతో కలిసి మరి దేవుని ప్రార్థన చేద్దాం. ఐదవ కీర్తన ఆధారంగా మనము ధ్యానాలు కొనసాగింప చేస్తున్నాం. మొదటి వచనాన్ని గత దినం ధ్యానం చేశాం. మరి రెండవ వచనం మొదలుకొని ఈ దినము మరి ధ్యానం చేద్దాం. రండి అందరు కలిసి ప్రార్థన పూర్వకంగా ఈ ధ్యానంలో పాల్పంపు పొందండి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుదినము అనుగ్రహిస్తున్న ధ్యానాంశములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నా. భౌతిక జీవిత ప్రయాణంలో మా అందరి జీవితాల్లో కొన్ని వేదనకర అనుభవాలు ఉన్నాయి. కొన్ని మాటలతో చెప్పగలిగినవి, కొన్ని చెప్పలేనివి. ఇటువంటి అనుభవాల మధ్య ఆ దావీదుతో కలిసి ఈ ధ్యానంలోని మాటలు మేము కూడా నీతో విజ్ఞాపన చేస్తుండగా ఆలకించండి నాయన. మా ప్రార్థనలకు జవాబు దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. రెండవ వచనం, నా దేవా, నా దే నా నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. My King and my Lord or my God, సో మన ప్రతినిధులుగా, ప్రజాప్రతినిధులుగా ఉన్నవారు, నాయకులైన వారు ప్రజల యొక్క బాగోగులు చూడవలసిన వారు. వారు అన్నీ సమకూర్చగలిగిన శక్తి సామర్థ్యాలు వారికి ఉండవు. ఒకవేళ ఉన్నా కానీ అవి సమకూర్చగలిగిన మనస్సు వారికి ఉండదు. కానీ దేవుడు అలా కాదు. నా రాజా అన్నప్పుడు నీ మీద ఆధారపడినావు, నీవే నా రాజువు కనుక నా బాధ్యత నీది. నా దేవుడవు అన్నప్పుడు సమస్తాన్ని స్వాధీనంలో ఉంచుకుని నాకు అవసరమైన సమస్తాన్ని సాధ్యపరిచే దేవుడవు. కాబట్టి దేవుడవు నీవే, రాజువు నీవే. అనగా సమస్తము నీ చేతిలో ఉంది. సమస్తాన్ని నాకు అనుగ్రహించే స్థానంలో నువ్వు ఉన్నావు. పొందుటకు నేను నిరీక్షణలో ఉన్నాను. నా రాజా, నా దేవా అంటూ నా ఆర్తధ్వని ఆలకించుము అంటూ. ఆర్తధ్వని అనే మాట ఇంగ్లీష్ భాషలో the voice of my cry, the voice of my cry అనే మాట. ఇందులో రెండు భావాలు వస్తాయి. ఒకటి ఏంటంటే గట్టిగా విలపించడం, గట్టిగా విలపించడం. ఆ గట్టిగా విలపిస్తున్నప్పుడు ఆ అరణ్య రోదన అంటారు చూసారా, అలా గట్టిగా విలపిస్తున్నప్పుడు మాటల స్పష్టత ఉండదు, మాటల స్పష్టత ఉండదు. అలాగే మరొక భావం ఏంటంటే బయటికి కాదు, లోపల లోపల కుమిలిపోతూ ఉంటారు. లోపల లోపల తీవ్రమైన ఆ అంతరంగంగా లోపల కుమిలిపోతుంటారు. ఆ అంతరంగంలో ఆ పెనుగులాట, ఆ పెనుగులాట, బయటికి చెప్పుకోలేని మూగ వేదన. అటువంటి వాళ్ళు the voice of my cry అనగా నా క్రైకు ఒక వాయిస్ ఉంది. అది వినపడవచ్చు, వినపడకపోవచ్చు, బట్ దానికి ఒక స్వరం ఉంది. So it is not noise, శబ్దం కాదు, శబ్దం కాదు. ఆ శబ్దం వెనక ఉన్న స్వరము, ఆ స్వరములో ఉన్న భావన. సో గట్టిగా విలపిస్తున్నప్పుడు శబ్దం మాత్రమే కనిపిస్తుంది, కానీ ఆ శబ్దంలో దాగి ఉన్న మాటలు, ఆ శబ్దంలో దాగి ఉన్న మాటలు, ఆ స్వరం విను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. చంటి బిడ్డ ఏడుస్తుంది, పాలు తాగే బిడ్డ ఏడుస్తుంటుందండి. ఆ ఏడ్చినప్పుడు కొన్ని మాటలు, అనగా ఆ పాలు తాగే వయసు కాబట్టి మాటలు రావు, మాటలు స్పష్టంగా ఉండవు.
కానీ ఆ తల్లి ఆ మాటల భావాన్ని బట్టి, భావాన్ని అర్థం చేసుకుని, బిడ్డ ఆకలితో ఏడుస్తుంది, లేకపోతే నొప్పితో ఏడుస్తుంది, ఏమైనా అయిందేమో, చీమ గుట్టిందేమో, ఇలా ఆ తల్లి ఆ ఏడుపులోని ఆ ఏడుపులో వచ్చే ఆ అర్థం కాని భాష, భావన, ఆ మాటల్లోని భావన అర్థం చేసుకుని ఏమైంది అంటూ ఆ బిడ్డను హత్తుకొని సేద తీర్చడానికి ప్రయత్నం చేస్తుంది. సో మాటలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు మాటలు స్పష్టంగా రావు. సమ్టైమ్స్ మా గ్రాండ్ చిల్డ్రన్ విషయంలో కూడా వాళ్ళు ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, మాకు అర్థం కాక వాళ్ళ మదర్ని అడుగుతాం, ఏంటమ్మా వాడు ఏది మాట్లాడుతున్నా అంటే she she speaks, daddy ఇది అడుగుతున్నాడు అని చెప్తున్నా. The mother knows the language, the language of her child. So ఇక్కడ నా ఆర్తధ్వని ఆలకించు అనే ఈ మాట దావీదు పలుకుతూ, నువ్వు నా రాజువయ్యా, నువ్వు నా దేవుడవయ్యా, కాబట్టి నా ఆర్తధ్వని ఆలకించు. నువ్వు తల్లి, నా తల్లివి నువ్వే, నా తండ్రివి నువ్వే. నా నా నోట్లోంచి వచ్చే ఆ శబ్దము, శబ్దములో దాగిన ఆ స్వరాన్ని, ఆ స్వరాన్ని నువ్వు ఆలకించు. అందుకే నేను అర్థం, కన్సిడర్ my meditation, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచు అన్నాడు కదండి. సో ఇతరులకు అర్థం కాకపోవచ్చు, కానీ తల్లికి, ఆ తండ్రికి, ఆ పరలోకపు తండ్రికి, ఆయన మన రాజు, మన దేవుడు కాబట్టి ఆయనకు అర్థమవుతుంది. సో ఆ బిడ్డ యొక్క ఆ వేదన. సో ఈ పరంపరలో చాలామంది తమ ఆత్మీయుల విషయంలో కొన్ని కష్టాలు కలిగినప్పుడు, కొన్ని కొన్నిసార్లు ఆత్మీయులను కోల్పోయినప్పుడు కోల్పోయినప్పుడు కొంతమంది బాగా దుఃఖంతో ఏడుస్తారు, కొంతమంది దుఃఖముతో కుమిలిపోతూ ఉంటారు. Two types. మనకు అర్థం కావడానికి ఒక డిఫరెన్స్ చెప్తాను. మనకు అర్థం కావడం కొరకు డిఫరెన్స్ చెప్తాను. ఒక ఇంట్లో ఏదైనా ఎడబాటు జరిగినప్పుడు స్త్రీలు చాలా చాలా గట్టిగా ఏడుస్తారు, చాలా గట్టిగా ఏడుస్తుంటారు. వేరే వారితో కలిసి కొన్ని కొన్నిసార్లు మనకు సంబంధం లేకపోయినా కానీ వారు వారి దుఃఖాన్ని చూసి వారితో కలిసి వీరు కూడా ఇమ్మీడియట్గా గట్టిగా ఏడుస్తారు. కానీ అదే రకమైన స్పందన పురుషుల్లో కనిపించదు, పురుషుల్లో కనిపించదు. అలాగని వారు ఏడవడం లేదుగా, ఏడవడం లేదా అంటే వారు ఏడుస్తున్నారు, కానీ వారి ఏడుపు దుఃఖము.
దుఃఖానికి ఆ ఏడ్పుకు ఉన్న ఆ డిఫరెన్స్ ఏంటంటే, ఏడ్పుకు ఓదార్పు ఉంటుంది, ఏడ్పుకు ఓదార్పు ఉంటుంది. దుఃఖానికి నివారణ ఒకటే సాధ్యం, నివారణ ఒకటే సాధ్యం. ఆ నివారణ కలిగినప్పుడే ఆ దుఃఖ నివారణ పొందుతారు, దుఃఖ నివారణ పొందుతారు. కానీ ఏడ్పుకు అలా కాదు. ఎవరన్నా వచ్చి హత్తుకుంటే వారి మీద పడి ఏడ్చి ఏడ్చి ఏడ్చి. మీకు బాగా అర్థం కావాలంటే యేసుప్రభువారు ఆ సమాధిలో కనిపించినప్పుడు అక్కడ మగ్దలేనే మరియా, యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో ఆమె అక్కడ ఆమెను చూచి యేసయ్య అంటాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అనగా ఏడుపు అనేది as if she lost for ever, she lost for ever అనగా హోప్స్ పోయినాయి, నిరాశ అయిపోయింది, ఆయన లేడు, ఆయన దేహం కూడా లేదు, she lost for ever అనే భావన. సో ఈ అనుభవాల మధ్య సో చాలాసార్లు చాలాసార్లు తీవ్రమైన శోకములో ఉన్నప్పుడు వారు మాట్లాడలేరు మాట్లాడలేరు ఏడవరు కూడా, కళ్ళమ్మ నీళ్లు కూడా రావు. కొన్నిసార్లు కొంతమందిని అంటే నిశ్చే నిశ్చేష్టులై చూస్తున్నప్పుడు వారిని ఏడిపించడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏడవాలి, ఏడ్చినప్పుడు కన్నీరు బయటికి రావాలి, లేకపోతే గుండె బద్దలైపోద్ది అంటారు, గుండె బద్దలైపోద్ది అని. కాబట్టి ఎలా ఎలాగోలాగా ఆ వ్యక్తిలోంచి ఆ కన్నీరు బయటికి తెప్పించాలని చేసే ప్రయత్నాలు అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. So that is what the ఆర్తధ్వని అనే మాట, ఆర్తధ్వని అనే మాట. అంతటి వేదన. అబ్షాలోము కాంటెక్స్ట్లో అయితే సొంత కుమారుడు కుమారుడు తన చంపడానికి కుట్ర చేసి రాజ్యాన్ని కబలించుకుని తండ్రిని అరణ్యాల పాలు చేస్తే, ఎదురుగా యుద్ధానికి వెళ్తే కొడుకు చచ్చిపోతాడు. సో కొడుకు నుంచి పారిపోతూ ప్రాణాలు అరచేతులు పెట్టుకొని ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియకుండా సింహాసనాన్ని వదిలిపెట్టి అరణ్యాల పాలైన అనుభవం. ఎవరికి చెప్పుకుంటాడు చెప్పండి? సొంత కొడుకు ఏమని చెప్పుకుంటాడు చెప్పండి? తన చుట్టూ ఉన్నవారు అన్నారు, పోదాం పదండి, యుద్ధానికి వెళ్దాం పదండి. అయ్యా నా కొడుకును కరుణించండి అయ్యా, నా నిమిత్తము అబ్షాలోము మీద దయ చూపించండి అయ్యా అంటాడు. జస్ట్ అండర్స్టాండ్, అబ్షాలోము చనిపోయినప్పుడు దావీదు నోట వచ్చిన మాట ఏంటండి? అయ్యా అబ్షాలోమా, నీకు బదులుగా నేను చనిపోయినడలా ఎంత మేలు, అబ్షాలోమా నా కుమారుడా. వేదన.
అటువంటి కాంటెక్స్ట్లో నా ఆర్తధ్వని ఆలకించుము అనే మాటలు అక్కడ వాడుతుంటారు. ధ్వని చాలా ఆసక్తికరమైన ఆ పదం, ఆ పదజాలాన్ని ఇక్కడ మనము గమనిస్తున్నాం. సో కుమిలిపోయే అనుభవాల మధ్య దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ధ్వని అనే మాట, ఈ ధ్వని అనే మాట ఇతర కాంటెక్స్ట్లో కూడా ఇరవై ఏడు ఆరులో ఉత్సాహ ధ్వని అనుంది, ఉత్సాహ ధ్వని ఉంది. అదే ఇరవై ఏడు ఏడులో నా కంఠ ధ్వని, నా కంఠ ధ్వని అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. అదే రీతిగా మరి ఇరవై రెండు ఇరవై నాలుగులో ఇరవై ఎనిమిది రెండులో కూడా ఈ దుఃఖము యొక్క తీవ్రతను వ్యక్తపరుస్తూ రాయబడ్డ మాటలు కనబడతాయి. సో ఈ మాట తెలియచేస్తూ, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థిస్తున్నాను, నిన్నే ప్రార్థన చేస్తున్నాను, ఎందుకంటే you are my king, you are my Lord, you are my God. నిన్నే ప్రార్థన చేస్తున్నాను, నేను ఎవరిని అనగా ఎవరిని విజ్ఞాపన చేయడం లేదు, లేకపోతే ఎవరిని కూడా నేను రిప్రజెంటేటివ్గా పంపించడం లేదు అబ్షాలోము దగ్గరికి. I come to you, నీ దగ్గరికే వచ్చాను, నీవే పరిష్కరించాలి, నీవే నాకు జవాబు దయచేయాలి, నీవే నా కన్నీరు తుడవాలి, నీవే నా దుఃఖాన్ని నివారణ చేయాలి. నాకు ఏ కష్టం ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ సమస్య ఉన్నా నిన్నే ప్రార్థన చేస్తున్నాను, ఎందుకంటే నీవే నా రాజువు, నీ బాధ్యతలో నేనున్నాను, నీవే నా దేవుడవు, నాకు సమస్తాన్ని సాధ్యపరిచే శక్తిమంతుడు నీవే కనుక నిన్నే హత్తుకొని ఉన్నాను, నిన్నే నమ్ముకుని ఉన్నాను, నీకే ప్రార్థన చేస్తున్నాను అంటూ ఆ ప్రార్థనను కొనసాగింపచేస్తాడు. How about our prayers? మన సమస్యల్లో, మన కష్టాల్లో అటువంటి కాన్ఫిడెన్స్తోని, అటువంటి నమ్మకంతో, అటువంటి నిరీక్షణతో, అటువంటి పట్టుదలతో నీవే నీవే నిన్నే ప్రార్థన చేస్తున్నాను, నువ్వు నా దేవుడవు, నా రాజువు, నా ఆర్తధ్వని ఆలకించయా. ఎంత బాధ, ఎంత వేదన అంతరంగంలో ఉందో ఒక్కసారి listen to my voice of cry, voice of cry. నా కేకల్లోంచి బయటికి వచ్చే ఆ స్వరాన్ని, ఆ స్వరంలో ఉన్న మాటల్ని, ఆ మాటల భావాన్ని ఒకసారి అర్థం చేసుకో అంటూ దేవునికి విజ్ఞాపన, విలాపన చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మన జీవితాల్లో కూడా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా దేవుడే నా సమస్యను పరిష్కరించువాడు అన్న భావనతో మనం ప్రార్థించగలిగితే సమస్యకు జవాబు అనుగ్రహించే ప్రేమామయుడు మనకు దేవుడిగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానములు బట్టి స్తుతులు చెల్లిస్తూ, దావీదు లాంటి అనుభవాలు మాలో ఉండకపోవచ్చు, కానీ దావీదు వలె మా పరిధిలో మాకు సమస్యలు ఉన్నాయి. కానీ వాటన్నిటికీ నీవు మా రాజువు గనక, మా దేవుడవు కనుక నిన్నే మేము ప్రార్థన చేస్తున్నాం. నీవే పరిష్కరించాలని కోరుకుంటూ, నీ నుంచి జవాబు దొరుకుతున్న నమ్మికతో, విశ్వాసంతో, నిరీక్షణతో నీ వైపు చూస్తూ, మా రక్షకుడు, మా విమోచకుడు, సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.